లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఇది ఒకటి చెప్పండి నాన్న. ఇది అయ్యాక చెబుద్దులే, ఇది చెప్దాం, ఇది నేర్చుకోవాలి మీరు. సర్వస్వరూపే సర్వేశే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహినో దేవి దుర్గే దేవి నమోస్తుతే. ఓంకార పంజరసుఖీం ఉపనిషద్దుద్యాన కేలీ కేలీ కలకంఠీం ఆగం విపణమయూరీం ఆర్యాం అంతర్విభావయేద్గౌరీం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. నాన్న చెప్పండి. శ్రియా శ్రియా కాంతాయ కళ్యాణ నిధయే నిధయే నిధయేర్దినాం నిధ ఏర్దినాం శ్రీ వెంకట
శ్రియా శ్రియా కాంతాయ కళ్యాణ నదే నిధయే నిధరే దినా నిధ ఏర్దినా శ్రీ వెంకట
శ్రీ వెంకట
శ్రీ వెంకట నివాసాయ
నివాసాయ శ్రీనివాసాయ
శ్రీనివాసాయ మంగళం.
మంగళం. ఓకేనా? ఇది ఒకటి నేర్చేసుకోండి, మిగిలిన నేను చదివేస్తాను నాన్న. రామ. అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మామృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం సహనావతు. వచ్చా సహనావతు కదా? ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యా పృథివీ సస్యశాలిని దేశోయం క్షోభరహితో బ్రాహ్మణాః సంతు నిర్భయాం. చెప్పండి నాన్న. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణ.
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణ.
ఓం నమో
ఓం నమో
భగవతే వాసుదేవాయ.
భగవతే వాసుదేవాయ.
గోవిందా.
గోవింద.